ఉత్తరప్రదేశ్లోని అమ్రోహాకు చెందిన రామ్ సింగ్ 1250కి పైగా రేడియోలను సేకరించి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నారు. రేడియో మ్యాన్గా ప్రసిద్ధి చెందిన ఆయన పదేళ్లుగా పాత రేడియోలను సేకరిస్తున్నారు. రేడియోల సేకరణకు ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమమే కారణమని రామ్ సింగ్ తెలిపారు.
ప్రధాని నరేంద్ర మోదీ 2014లో ప్రారంభించిన రేడియో కార్యక్రమం మన్ కీ బాత్ విన్న తర్వాత రామ్ సింగ్కు ఓ ఆలోచన వచ్చింది. దేశంలో, ప్రపంచంలో అన్ని విలువైన పాత వస్తువులకు మ్యూజియం ఉందని తెలుసుకున్న ఆయన పాత రేడియోలు సేకరించాలని నిశ్చయించుకున్నారు. వాటి కోసం స్వయంగా ఓ సంగ్రహాలయం ఏర్పాటు చేయాలని అప్పట్నుంచి పాత రేడియోల సేకరణ ప్రారంభించారు. తన పనిని సైతం పక్కన పెట్టి పదేళ్లపాటు విస్తృతంగా తిరిగి 1250కి పైగా రేడియోలను సేకరించారు. ఆ తర్వాత గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకు అభ్యర్థన చేశారు. వారి ప్రతినిధులు వచ్చి క్షుణ్ణంగా పరిశోధించి 1257 రేడియో సెట్లకు గుర్తింపు ఇచ్చారు. అత్యధిక పాత రేడియోలు కలిగి ఉండటంతో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో రామ్ సింగ్ చోటు దక్కించుకున్నారు. ప్రస్తుత కాలంలో మొబైల్ ఫోన్లకు అంతా అలవాటు పడిపోయారని, ఒకప్పుడు రేడియోలు ప్రజల జీవితాల్లో ముఖ్యమైన పాత్రను పోషించేవని రామ్ సింగ్ తెలిపారు. ఒకానొక సమయంలో ఎక్కడ చూసినా రేడియోలు దర్శనమిచ్చేవని గుర్తు చేసుకున్నారు.
रेडियो हमारे मानव जीवन का बड़ा महत्वपूर्ण उपकरण रहा है और जैसे आज लोग मोबाइल से चिपके रहते हैं, मैंने वो जमाना देखा है अपना कि लोग खेत में, खलियान में, घर में, दुकान में, मकान में, रसोई में, सब जगह रेडियो रखा रहता था। तो बहुत महत्वपूर्ण उपकरण रहा। तो मैं इसका संग्रहालय अभी तक किसी भी निजी स्तर पर या सरकारी स्तर पर पूरे देश या पूरी दुनिया में कोई संग्रहालय नहीं है। तो मेरे मन में विचार कौंधा कि जो है इसका संग्रहालय बनाना चाहिए और मैं इसमें मिशन पर जुट गया।
పురాతన రేడియోల సేకరణలో రామ్ సింగ్కు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కడంపై ఆయన కుమారుడు రాహుల్ గౌతమ్ హర్షం వ్యక్తం చేశారు. తన తండ్రి రేడియోలు మాత్రమే కాకుండా పాత నాణేలు, నోట్లు, సింధులోయ నాగరికతకు సంబంధించిన కొన్ని కళాఖండాలు కూడా సేకరించారని తెలిపారు. స్వాతంత్ర్యానికి ముందు పాత వార్తాపత్రికలను, ఎమర్జెన్సీ కాలం నాటి నివేదికలను కూడా సేకరించాడని చెప్పారు. రేడియోలపై రామ్ సింగ్కు ఉన్న ప్రేమను, ఓ మ్యూజియం ఏర్పాటు చేయాలన్న అభిలాషను 2023 నవంబర్ మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని మోదీ ప్రశంసించారు. గతంలో ఢిల్లీలోని ఆకాశవాణి భవన్కు 137 రేడియోలను రామ్ సింగ్ బహుమతిగా ఇచ్చారు.